నిజంగా ఇదే విషయానికి వస్తే ప్రజలు ఎందుకు నీకు ఓటేశారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలి ఒకవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో వ్యతిరేకత వల్ల ఓడిపోలేదు ప్రజలకు మంచి చేసే మంచి చేసి ప్రజలు ప్రజలకు మంచి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది ఎందుకు ఓడిపోయింది అని అంటే చంద్రబాబు నాయుడు చేసిన మోసపూరిత హామీలకు ప్రజలు కాస్తో కూస్తో కొద్దిగా ఇది ఆ పది పర్సెంట్ కాస్త అటువైపున షిఫ్ట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పరిస్థితులు మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు రైతులకు తాను ఇస్తానన్న రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ప్రతి రైతన్నకి ఇస్తానన్నాడు వ్యవసాయం స్టార్ట్ అయింది ఖరీఫ్ మొదలైంది పంటలు వేగంగా వేస్తూ ఉన్నారు రైతన్నలు ఇంతవరకు రైతు భరోసా పదివే ఇరవై వేల రూపాయలు ఇస్తానన్న దానికి అతి గతి లేదు బడులు మొదలయ్యాయి అమ్మఒడి కింద జగన్ పదహైదు వేలు ఇస్తాను అని అంటే కాదు కాదు చంద్రబాబు నాయుడు వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాడు ప్రతి ఒక్కరికి పదహైదు వేలు ఇస్తాడు అని చెప్పి చెప్పారు రాష్ట్రంలో కోటి మందికి పైగా పిల్లలు బడి పిల్లలు ఉన్నారు బడులు స్టార్ట్ అయ్యాయి ఆ ప్రతి తల్లి కూడా అడుగుతూ ఉంది తల్లికి వందనమని పేరు పెట్టావు అమ్మఒడి అనే పథకాన్ని పేరు మార్చావు మరి ఆ అని చెప్పి గవర్నెన్స్ మీద కాస్త గ్యాస్ పెట్టి ఆ తల్లులకిచ్చే డబ్బులు ఇచ్చే కార్యక్రమం చూడండి ఇచ్చే రైతు భరోసా ఇరవై వేలు ఇస్తామని అది ఇచ్చే కార్యక్రమం చూడండి ప్రతి అక్క చెల్లెమ్మకు పద్దెనిమిది ఏళ్ళు పై పైబడిన ప్రతి అక్క చెల్లెమ్మకు ప్రతి ఒక్కరికి పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు రాష్ట్రంలో నాలుగు కోట్ల పన్నెండు లక్షల మంది ఓటర్లు ఉండరని చెప్పి చెప్పి మొన్నలే తేలే అందులో దాదాపుగా రెండు కోట్ల పది లక్షల మంది మహిళా ఓటర్లే అంటే అందరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళా ఓటర్లే మరి రెండు కోట్ల పద్దెనిమిది రెండు కోట్ల పది లక్షల మంది ఈ మహిళా ఓటర్లందరూ కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఈ మహిళా ఓటర్లందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈరోజు అడుగుతూ ఉన్నారు పదహైదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నావు ఏమైంది ఈ పదహైదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాలు అని చెప్పి అడుగుతా ఉన్నారు వాటి మీద ధ్యాస పెట్టే కార్యక్రమం చంద్రబాబు నాయుడు చేయాలి